Good morning friends, jaggu talks స్వాగతం. pastor praveen pagadala ఈ మరణం మన రెండు రాష్ట్రాల్లో కూడా చాలా సంచలనం క్రియేట్ చేసిందండి. క్రైస్తవ సమాజం కానీ పాస్టర్లు కానీ ఈయనది ప్రీ ప్లాన్ మర్డర్ అంటూ వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేయడం స్టార్ట్ చేశారు. అయితే పోలీసుల ప్రాథమిక విచారణలో ఆయన బండి స్కిడ్ అయ్యి బండి మీద పడిపోవడం వల్లే చనిపోయారు అంటూ వాళ్ళు ప్రాథమికంగా ఒక నిర్ధారణకు వచ్చారు. అయితే ఇంకా ఫైనలైజ్ చేయలేదు. ఎందుకు ఫైనలైజ్ చేయలేదంటే వాళ్ళకి సైంటిఫిక్ ఎవిడెన్స్ కావాలి కాబట్టి. పూర్తిగా సైంటిఫిక్ ఎవిడెన్స్ని సేకరించిన తర్వాత మాత్రమే పోలీసులు మొత్తం కేసుని రివీల్ చేస్తారండి. అయితే ఈ మధ్యలో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కొంత ప్రీ ప్లాన్ మర్డర్ అని కొన్ని యూట్యూబ్ ఛానల్స్, లేదు లేదు తాగి ఆయన స్కిడ్ అయ్యి పడిపోవడంలో చనిపోయారని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ జనాన్ని కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తున్నాయి. అయితే ఇక్కడ రీసెంట్గా మనకి కొన్ని సీసీటీవీ ఫుటేజ్లు వచ్చాయండి. అందులో ఏంటంటే pastor praveen pagadala గారు హైదరాబాద్ నుంచి రాజమండ్రి వచ్చే క్రమంలో త్రీ టైమ్స్ అంటే 3 సార్లు వైన్ షాప్లో మద్యం కొనుగోలు చేశారన్నది ఆ సీసీటీవీ ఫుటేజ్ సారాంశం. అయితే మన సీసీటీవీ ఫుటేజ్ని కూడా కంప్లీట్గా నమ్మవసరం లేదండి. ఎందుకంటే సీసీటీవీ ఫుటేజ్లో మనకి క్లారిటీ రాదు. ప్లస్ మోర్ ఓవర్ ఆ ఫుటేజ్లో pastor praveen pagadala గారు ఆయన హెల్మెట్ పెట్టుకున్నారు కాబట్టి ఫేస్ సరిగ్గా కనపట్టలేదు. కానీ ఒక విధంగా అయితే క్లియర్గా చెప్పచ్చండి, అదే సైంటిఫిక్ ఎవిడెన్స్. అదేంటి, ఆయన ట్రాన్సాక్షన్ ఎలా చేశారు, ఫోన్పే ద్వారా ఆయన ఫోన్ నెంబర్ నుంచే ట్రాన్సాక్షన్ అయినట్టు ప్రూవ్ అయితే మాత్రం పక్కగా ఆయన మద్యం కొనుగోలు చేసినట్టే, ఆయన మద్యం మత్తులో యాక్సిడెంట్ అయి చనిపోయినట్టే మనం ప్రూవ్ చేసుకోవాలండి. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే జనాలకి హ్యూమన్ సైకాలజీ అంటే మన మనస్తత్వం ఎలా ఉంటుందంటే, మన అభిమానించే వ్యక్తులు ఏదైనా ఒక తప్పు చేశారంటే మన మనసు అంగీకరించదండి, మనం దాన్ని అంగీకరించడానికి ఇష్టపడం. ఇక్కడ కూడా అదే అవుతుంది. ఆయన అభిమానించి చాలామంది వ్యక్తులు ఆయన యాక్సిడెంట్లో చనిపోయారంటే వాళ్ళకి మనసు అంగీకరించట్లేదు. కదా మన మనసు అంగీకరించినా అంగీకరించకపోయినా వాస్తవం వాస్తవమే, నిజం నిజమే, ఇది మనం అంగీకరించాలి. అయితే ఇక్కడ మరో విషయం కూడా మీకు చెప్పాలండి, మనకి దేవుడికి మధ్య మనకి మధ్యవర్తులు అవసరం లేదండి. ఎస్పెషల్లీ క్రిస్టియనిజంలో పాస్టర్లు, హిందూయిజంలో ఈ మఠాధిపతుల రోలు చాలా ఎక్కువగా మనకు కనిపిస్తుంటుంది. మనకి దేవుడికి మధ్య మన మనసు, మన మంచి గుణం, మన దయాగుణం, మన సత్ప్రవర్తన మాత్రమే దేవుణ్ణి మనకు అనుసంధానం చేస్తుంది, అంతే తప్పించి ఈ మధ్యవర్తులు కాదండి. కాబట్టి మీరందరూ కూడా ఈ పాస్టర్లని కానీ మఠాధిపతులు కానీ మీరు ఎక్కువ బిలీవ్ చేయొద్దు. వాళ్ళు ఏదో కొంచెం చెప్తారు, మనం విని ఊరుకోవడమే. మనకి దేవుడికి మధ్య ఎవ్వరూ అవసరం లేదండి. మనం, మన మనసు, మన దేవుడు, ఇంతవరకే. దీన్నే మనం కన్సిడర్ చేసినట్లయితే ఇలాంటి పిచ్చి అభిమానుల మధ్యలో మనం కొట్టుకుపోకుండా వాస్తవాలను అంగీకరించే స్థాయిలో మనం ఎదుగుతామండి. చూద్దాం పాస్టర్ ప్రవీణ్ గారి కేసు ఏమవుతుందనేది భవిష్యత్తులో తేలే అవకాశం ఉంది. Thank you so much.